Sankranthiki Vasthunnam సినిమా ఈ సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాల్లోనూ అత్యధిక కలెక్షన్లను కొల్లగొడుతూ ఉన్న సినిమా ఇది. చాలా కాలం తర్వాత థియేటర్ల ముందు హౌస్ఫుల్ బోర్డులను పెట్టిస్తున్న సినిమా ఇది. ఈ సినిమా టికెట్ల కోసం ముందుగానే థియేటర్ల వద్దకు క్యూ కడుతున్న సినిమా ఇది. రెండు మూడు రోజుల ముందే ఈ సినిమాకు టికెట్లను బుక్ చేసుకోవాల్సిన వస్తున్న సినిమా ఇది. ఈ సంక్రాంతికి చిట్ట చివరన వచ్చి మిగిలిన రెండు సినిమాల కంటే ముందే కమర్షియల్గా హిట్ అయిన సినిమా ఇది. మొట్టమొదటిగా లాభాలకు వెళ్ళిన సినిమా ఇదే. Game changer cinema flop అయిందన్న బాధలో ఉన్న దిల్ రాజును ఒడ్డున పడేస్తున్న సినిమా ఇది. ఇన్ని స్పెషాలిటీలు ఈ సినిమా చుట్టూ ఉన్నాయి. కానీ నిజాలు నిర్భయంగా చెప్పుకోవాలంటే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఉన్న కంటెంట్ అంతా గొప్పగా ఉందా? బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యే రేంజ్లో ఈ సినిమాలోని కంటెంట్ ఉందా? పగలబడి నవ్విన సీన్లు ఎన్ని ఉన్నాయి? ఎఫ్ టూ సినిమా కంటే కూడా ఈ సినిమా చాలా చాలా బాగుందా అంటే మెజార్టీ మంది నుంచి నో అనే సమాధానమే వస్తుంది. వాస్తవానికి ఇదో యావరేజ్ సినిమా. ఇదే అనిల్ రావిపూడి, వెంకటేష్ గార్ల నుంచి వచ్చిన ఎఫ్ టూ సినిమాతో పోల్చితే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా పెద్ద హిట్టే కాదు. ఎఫ్ టూ సినిమాలో న్యాచురల్ కామెడీ ఉంటుంది, సిచ్యుయేషనల్ కామెడీ ఉంటుంది, వెరైటీ మేనరిజమ్స్తో ప్రతి పాత్ర నవ్విస్తుంది. కానీ ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాలో మాత్రం కావాలని ఫోర్స్డ్గా పెట్టిన పాత్రలే కనిపిస్తున్నాయి. కావాలని కామెడీని క్రియేట్ చేసిన సీన్లే ఉన్నాయి. ఈ సినిమాలో జైలర్ పాత్ర ఒకటి ఉంది కదా, వాస్తవానికి ఆ పాత్ర అవసరమే లేదు. కామెడీ కోసమంటూ ఆ పాత్రను క్రియేట్ చేసి పక్కన సాయి కుమార్ గారిని పెట్టి నవ్వించాలని తెగ ట్రై చేశారు. భార్యకు మాజీ ప్రేయసికి మధ్య కొన్ని సీన్లు బాగానే పేలాయి. కానీ సెకండ్ హాఫ్లో వాళ్ళిద్దరూ అదే పనిగా కొట్లాడుకోవటం కూడా పెద్దగా నవ్వించలేదు. ప్రీ క్లైమాక్స్లో పొలాల్లో వచ్చే ఫైట్ సీన్తోనే అసలు సినిమాకు ఎండ్ కార్డు వేసేయచ్చు, శుభం కార్డు వేసేయచ్చు. కానీ ఈ సినిమాను సాగదీసి ఓ పాట వేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఓ ఫైట్ను పెట్టుకుని ఆ తర్వాత గురువు గురించిన ఓ ఎపిసోడ్ కూడా పెట్టేశారు. కావాలని క్రియేట్ చేసుకున్న మెసేజ్కు సంబంధించిన సీన్లు అవి. ఇలా చెప్పుకుంటూ పోతే సంక్రాంతికి వస్తున్న సినిమాలో పెద్దగా మెరుపులు లేవు. ఈ సినిమాకు ప్లస్లు ఎన్ని ఉన్నాయో మైనస్లు అన్నీ ఉన్నాయి. క్రింజ్ కామెడీ అంటూ ఈ సినిమా గురించి నెట్టింట ట్రోల్స్ కూడా వస్తూనే ఉన్నాయి. బుల్లిరాజు పాత్ర గురించి కూడా విమర్శలు వస్తున్నాయి. అయితే ఇన్ని లోపాలు ఈ సినిమాలో ఉన్నప్పటికీ కామెడీ కోసమే కథను అష్టవంకర్లు తిప్పారని, లాజిక్కులను వదిలేశారని విమర్శలు వస్తున్నప్పటికీ ఈ సినిమాకు మాత్రం బ్లాక్ బస్టర్ రేంజ్లో కలెక్షన్లు రావడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటన్నది ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. దానికంటే ముందు ఈ సినిమా కలెక్షన్ల గురించి జస్ట్ ఓ రెండు ముక్కలు చెప్పుకుందాం. సంక్రాంతికి వస్తున్న సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి నలభై ఒక్క కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నలభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమా ఆ టార్గెట్ను మూడంటే మూడో రోజుల్లో దాటేసింది. ఈ సినిమాకు మూడు రోజుల్లోనే ఏకంగా యాభై నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా మరో పదకొండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు వచ్చిందనమాట. నిన్న శుక్రవారం నాడు అంటే ఈ సినిమా విడుదలైన నాలుగో రోజు నాడు కూడా ఈ సినిమాకు దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉందని ముందస్తు అంచనా. అదే జరిగితే కనుక కేవలం నాలుగు రోజులకే ఈ సినిమాకు ఏకంగా ఇరవై నాలుగు కోట్ల రూపాయల వరకు లాభం వచ్చే ఛాన్స్ ఉందన్నమాట.
లాంగ్ రన్లో ఈ సినిమాకు దాదాపుగా వంద కోట్ల రూపాయల లాభం వస్తుందని ఇండస్ట్రీ వర్గాల టాక్. అయితే ఈ రేంజ్లో లాభాలను ఈ యావరేజ్ కంటెంట్ ఉన్న సినిమా ఆర్జించడం వెనుక కారణాలు ఏంటనేది చెప్పుకోవాల్సి వస్తే మొట్టమొదటి కారణం మాత్రం ప్రమోషన్సే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎస్, ఏ సినిమాకు అయినా ప్రమోషన్స్ అనేది చాలా చాలా ముఖ్యమే. చాలా చాలా మంది దర్శకులు, నిర్మాతలు సినిమాల ప్రమోషన్ల కోసం ఓ ప్రత్యేక టీంను ఏర్పాటు చేసుకుంటారు. పిఆర్ టీంను మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. సోషల్ మీడియాలో తమ సినిమాలకు ప్రమోషన్లు చేయించుకుంటూ ఉంటారు. కానీ ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు సంబంధించి వెరైటీగా ప్రమోషన్స్ను చేయించాడు దర్శకుడు అనిల్ రావిపూడి. ఈ సినిమా ప్రమోషన్స్ను కూడా అనిల్ రావిపూడియే తన భుజాల మీద వేసుకున్నాడు. వెరైటీ వెరైటీ కాన్సెప్టులతో చిన్న చిన్న షార్ట్ వీడియోలను చేయించాడు. వాటిని జనాల్లోకి వదిలాడు. నేను పాడతా నేను పాడతా అంటూ వెంకటేష్తో స్వాతి ముత్యం సినిమాలో కమల్ హాసన్ లాగా చేయించిన చిన్న కామెడీ బిట్టు యమ పేలిపోయింది. సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయింది. ఈ సినిమా పట్ల అటెన్షన్ను క్రియేట్ చేసింది. ఓ ఇంటర్వ్యూలో అయితే ఈ సినిమాలోని ప్రధాన పాత్రధారులతో వెంకటేష్ గారి గత సినిమాల్లోని గెటప్లను వేయించాడు. దాన్ని మెచ్చిన వాళ్ళు ఉన్నారు, అతి అన్న వాళ్ళు ఉన్నారు. కానీ జనాల అటెన్షన్ను మాత్రం దక్కించుకుంది. సినిమాల్లో పాటలు పాడటాన్ని ఎప్పుడో మానేసిన రమణ గోగుల గారిని ఏరుకోరి మరీ తెచ్చి ఆయనతో మళ్ళీ రీ ఎంట్రీ ఇప్పించాడు. హీరోయిన్లతో కలిసి venky పాటలతో సరదాగా చిన్న చిన్న స్కిట్లు చేశాడు. వెంకటేష్ గారిని కూడా ఈ ప్రమోషన్ కోసం తెగ వాడుకున్నాడు. ఈ విషయంలో వెంకటేష్ గారిని ఎంతైనా మెచ్చుకుని తీరాల్సిన అవసరం ఉంది. నటించడం వరకే నా పని, చివరిలో ఓ ఇంటర్వ్యూ ఇస్తా చాలు అనే హీరోలు తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎంతోమంది ఉన్నారు. కానీ venky గారు మాత్రం దర్శకుడి క్రియేటివిటీకి, ప్రమోషన్స్కు చాలా చాలా సహకరించారు. ఇలా వెరైటీ వెరైటీ ప్రమోషన్ల వల్ల ఈ సినిమా జనాల్లోకి బాగా వెళ్ళింది. ఈ సినిమా పట్ల ఓ పాజిటివ్ ఒపీనియన్ను దక్కించుకుంది. ఇక ఈ సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్ రావడానికి రెండో కారణం పాటలు. ఎస్, ఈ సినిమాలో మూడంటే మూడే పాటలు ఉన్నాయి. ఈ మూడు పాటలు కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ప్రత్యేకించి గోదావరి గట్టు మీద రామచిలకవే అన్న పాట అయితే యమ యమ పాపులర్ అయిపోయింది. ఈ పాట కోసమైనా సినిమాను చూడాలనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ పాటకు సంబంధించిన రీల్స్ సోషల్ మీడియాలో ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. వెంకటేష్ గారు కూడా స్వయంగా ఓ పాటను పాడటం వల్ల ఈ సినిమాపై జనాల్లో క్యూరియాసిటీ పెరిగిపోయింది. పాటలు హిట్ అయితే సినిమాలో కంటెంట్ యావరేజ్గా ఉన్నా సరే దానికి కలెక్షన్లు వచ్చేస్తాయి అన్నది ప్రధాన సూత్రం. పాటల వల్లే హిట్ అయిన సినిమాలు తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎన్నో ఉన్నాయి. అలవైకుంఠపురంలో సినిమా కథనం, కథ పరమ రొటీన్. కానీ ఆ సినిమా హిట్ అవ్వడానికి ప్రధాన కారణం పాటలే. పుష్ప పార్ట్ వన్ సినిమా కూడా పాటల వల్లే ఈ రేంజ్లోకి వెళ్ళిపోయింది. సంక్రాంతికి వస్తున్న సినిమాలోని పాటలే ఆ సినిమాకు హైప్ని క్రియేట్ చేశాయి. థియేటర్ల దాకా ప్రేక్షకులను తీసుకెళ్తున్నాయి. ఇక ఈ సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్లు రావడానికి మూడో కారణం ఈ సినిమాకు థియేటర్లను తక్కువగా కేటాయించడం. అదేంట్రా బాబు, తక్కువ థియేటర్లను కేటాయించడం వల్ల ఎక్కువ కలెక్షన్లు బీభత్సంగా వస్తున్నాయి అంటే ఏంటి, నీకేమైనా మతిపోయిందా అంటారేమో. మీరు నవ్వుకున్నా సరే ఇది మాత్రం పచ్చి నిజం. ఈ సినిమా విషయంలో మేకర్స్ చాలా తెలివిగా ఆలోచించారు. మీరు ఒక్కసారి బుక్ my show యాప్ను ఓపెన్ చేయండి. రెండు మూడు రోజుల తర్వాత షోలకు సంబంధించి కూడా టికెట్స్ ఇప్పటికే బుక్ అయిపోతున్న పరిస్థితి ఉంది. తక్కువ సంఖ్యలో థియేటర్లు ఉండడంతో ఈ సినిమాకు టికెట్లు దొరకడం లేదు.
టికెట్ల కోసం థియేటర్ల వద్దకు వచ్చి వెనక్కు వెళ్ళిపోతున్న వాళ్ళ వీడియోలు కూడా సోషల్ మీడియాలో యమ వైరల్ అయిపోతున్నాయి. ఈ వీడియోలను చూసి, ఈ డిమాండ్ను చూసి, బుక్ my show యాప్లో ఈ సినిమాల బుకింగ్స్ ట్రెండ్ చూసి ఈ సినిమా ఎంత బాగుందో అన్న అభిప్రాయం జనాల్లో మొదలైంది. నాకే స్వయంగా ఓ అనుభవం ఎదురైంది. హౌస్ఫుల్ బోర్డులు పడుతున్నాయంటే ఈ సినిమాయే బాగుందన్నమాట, దానికే వెళ్తాం అంటూ నాకు తెలిసిన ఓ ఫ్యామిలీ నాతోనే అనడం జరిగింది. సో తక్కువ సంఖ్యలో థియేటర్లలో ఈ సినిమాను రిలీజ్ చేయడం వల్ల ఈ సినిమాకు మేలే జరిగింది, కానీ కీడు అయితే అసలు జరిగిందే లేదు. నాలుగు రోజుల తర్వాతైనా ఈ సినిమాను చూడాల్సిందేనంటూ ముందే ఈ సినిమాకు టికెట్లు బుక్ చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్లు రావడానికి నాలుగు కారణం game changer, daaku Maharaj సినిమాల ఫలితాలు. ఎస్, game changer సినిమా దారుణంగా ఉందంటూ ట్రోల్స్ కనిపిస్తూనే ఉన్నాయి. నెట్టింట ఈ సినిమాకు నెగిటివ్ టాక్ నడుస్తూనే ఉంది. ఇక daaku మహారాజ్ సినిమా అయితే ఫుల్ మాస్ మసాలా సినిమా అంటూ టాక్ స్ప్రెడ్ అయిపోయింది. ఇది మాస్ ఆడియన్స్ సినిమా అన్న అభిప్రాయం జనాలకు వెళ్ళిపోయింది. చిన్న పాప సెంటిమెంటు, చెల్లెలి సెంటిమెంట్ వంటివి daaku మహారాజ్ సినిమాలో ఉన్నప్పటికీ మాస్ ఎలివేషన్లు పీక్స్లో ఉండటం వల్ల హీరోయిజం అనేది ఆ సెంటిమెంట్ను ఓవర్కమ్ చేసింది. ఫైనల్గా ఈ సినిమాపై మాస్ బొమ్మ అనే ముద్ర పడిపోయింది. దీనివల్ల ఫ్యామిలీ అంతా కట్టగట్టుకుని పండుగకు సినిమాను చూడాలనుకునే వారికి ఉన్న ఏకైక ఆప్షన్ సంక్రాంతికి వస్తున్న సినిమాయే. వాస్తవానికి game changer సినిమా కనుక హిట్ అయితే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉండేదే కాదు. ఇప్పుడు ఎవరైతే ఈ సినిమాను ఇంతగా ఆదరిస్తున్నారో, ఏ ఆడియన్స్ అయితే ఈ సినిమాకు క్యూ కడుతున్నారో వాళ్ళే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాపై క్రింజ్ కామెడీ అంటూ కామెంట్లు చేసి ఉండేవారు కూడా. balayya సినిమాను పక్కన పెడితే game changer సినిమా రిజల్ట్ తేడా కొట్టడం వల్లనే ఫ్యామిలీ ప్లస్ నార్మల్ సినీ ప్రేక్షకుల చూపు సంక్రాంతికి వస్తున్న సినిమాపై పడిందన్నది పచ్చి నిజం. ఇక ఈ సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్లు రావడానికి ఐదో కారణం ఈ సినిమాలో హీరో వెంకటేష్ గారు కావటం. ఎస్, ఈ సినీ ఇండస్ట్రీలో హేటర్స్ అంటూ లేని ఒకే ఒక హీరో వెంకటేష్ గారే. నందమూరి అభిమానుల నుంచి మెగాస్టార్ అభిమానుల వరకు, ప్రభాస్ అభిమానులైనా మహేష్ బాబు అభిమానులైనా, సినీ లవర్స్ నుంచి పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తుల వరకు, ఇలా ఏ యాంగిల్లో చూసుకున్నా వెంకటేష్ గారిని వ్యతిరేకించే వాళ్ళు అస్సలు కనిపించరు. ఆయన సినిమా హిట్ అవ్వాలని అంతా కోరుకుంటారు. ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాలో వేరే ఏ హీరో నటించినా సరే దీనికి భిన్నమైన టాక్ వచ్చే ఛాన్స్ ఉండేది. ఈ సినిమా గురించి నెగిటివ్ ప్రచారాన్ని చేసి ఉండేవారు, ట్రోల్స్ చేసేవాళ్ళు, చిన్న పిల్లాడిని పెట్టుకుని అలాంటి సీన్లేంటి అంటూ విరుచుకుపడేవాళ్ళు, లాజికులు ఏవి, ఇవేం కామెడీ సీన్లు అంటూ నెట్టింట కామెంట్లతో చెలరేగిపోయేవారు. కానీ ఈ సినిమాలో హీరో వెంకటేష్ గారు కావడంతో సోషల్ మీడియాలో ఈ సినిమాపై నెగిటివిటీ అస్సలు లేదు. ఇదే ఈ సినిమాకు మేజర్ బలంగా మారిపోయింది. ఇవే ఈ ఐదు కారణాల వల్లనే సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. కేవలం మూడు రోజుల్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. కమర్షియల్గా హిట్ కొట్టింది. ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా తక్కువగా ఉండటం అన్నది ఈ సినిమాకు ప్రధాన బలంగా మారిపోయింది. ఇప్పటికే అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. మెజార్టీ చోట్ల నిర్మాత దిల్రాజు గారే ఈ సినిమాను సొంతంగా రిలీజ్ చేసుకున్నారు కాబట్టి ఆయనకు ఈ సినిమాతో కాసులు పంటే అని చెప్పక తప్పదు. ఏది ఏమైనా కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలు అన్నట్టుగా ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఈ రేంజ్లో కలెక్షన్ రావడానికి కూడా అన్ని యాంగిల్స్లోనూ పరిస్థితులు ఈ సినిమాకు అనుకూలించడం వల్లే సాధ్యపడుతోందన్నది నిజం. ఇదండి సంక్రాంతికి వస్తున్న సినిమా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.